నా పేరు గొల్లూరి దేవ, ముంచింగిపుట్టు మండలం వనగుమ్మ పంచాయతీ గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. ముంచింగిపుట్టు మండలంలో నేను మండల అధ్యక్షులుగా పనిచేస్తూ అసోసియేషన్గా నడిపిస్తున్నాము. గతంలో మనకి కూటమి ప్రభుత్వం మీకు 5,000 కాదు 10,000 ఇస్తూ ఈ వాలంటీర్ వ్యవస్థని సాగిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం నిన్నటి అసెంబ్లీలో మనకు ధిక్కరిస్తూ మాట్లాడిన మంత్రివర్యులకు రేపు నిరసనగా మేము ర్యాలీ చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ మిత్రులు, సోదర సోదరులు అందరూ పాల్గొని ఈ యొక్క నిరసనని అందరూ ముందుకు రావాలని మన యొక్క బాధ్యత. ఈ యొక్క మన కూటమి ప్రభుత్వాన్ని మనము ప్రతి ఒక్క నిలదీయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మండలంలో కించిముద్ర పంచాయతీకి వాలంటీర్ పనిచేస్తున్నాను. నా పేరు వంపూర్ గిద్యోన్. అయితే గత ప్రభుత్వము వారు మాకు వాలంటీర్గా నియమించి ప్రజాసేవ కొరకు వినియోగించారు. ఇది ఒకటే కాదు, అనేకమైన ప్రభుత్వ పనులు మేము నిమగ్నమై ఉన్నాము. అదే పరిస్థితుల్లో ఎలక్షన్ టైంలో కూటమి ప్రభుత్వం ఏం హామీ ఇచ్చిందంటే, మేము అధికారంలోకి వస్తే మీకు 5,000 కాదు 10,000 రూపాయలు మీకు ఇస్తూ మీకు మేము ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే ఏమన్నారంటే బకాయి పడ్డ వేతనం మేము చెల్లిస్తామన్నారు. తర్వాత రాజీనామా చేయవద్దు, మేము రాజీనామా చేసిన వాళ్ళకి మేము విధుల్లో తీసుకుని వాళ్ళని కూడా కొనసాగిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ నిన్న పార్లమెంట్లో మంత్రి గారైన డోలా వీరాంజనేయులు గారు ఏమన్నారంటే, వాలంటీర్లు అసలు జీవో లేదు, విధులలో లేరు, వాళ్ళకి మేము ఎలాగా జీతాల్ని ఇస్తాము, ఎలా విధులు కొనసాగిస్తామని ఈ స్పష్టంగా ఇంకా వాలంటీర్ విధులు లేరని చెప్పేసి చెప్పారు. కాబట్టి ప్రభుత్వానికి మా డిమాండ్ ఏంటంటే, మీరు ఎలక్షన్లో హామీ ఏమైతే ఇచ్చారో ఆ హామీని నెరవేర్చి మా వాలంటీర్లందరినీ మీ విధుల్లో కొనసాగిస్తారని కోరుచున్నాము. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకు బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి, వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము చేసిన నిరసన కార్యక్రమాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తాయి. తర్వాత అసెంబ్లీ ముట్టడి కూడా మేము చేస్తున్నామని ఈ పత్రిక ముఖంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.